మార్నింగ్ వాక్లో భాగంగా వనపర్తి పట్టణంలోని రెండో వార్డులో పర్యటించి వార్డు సమస్యలను తెలుసుకొని అక్కడికక్కడే పరిష్కార మార్గాలను చూపిన వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రంజిత్కి చెప్తుంటే జాగునితే ఇప్పి రంజిత్ అని ఇప్పి ఇప్పిస్తు కానీ జాగలేదు సార్.
డబుల్ బెడ్రూమ్ ఇస్తా
పోతాను.
రాసుకో.
వాటర్ తిరగాల నాకు
ఇప్పుడు రెంటింట్లో ఉన్నారా?
అవును సార్, రెండింట్లో ఉన్నాం.
ఏం కావాలి?
మన ఇల్లు మొత్తం పోటీలు పెట్టిన.
నేనున్నా కదా, ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
ఆడ కూడా పడేసి ఒకటి ఇంట్లో.
కాదు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తే ఇది కూలగొట్టి కట్టుకుంటావా? కట్టుకుంటావా? చేపించుకొచ్చినా సర్కార్ డాక్యుమెంట్. బిఫోర్ కూడా విజిట్ చేసి ఉండే, దాని తర్వాత పార్లమెంట్ ఎలక్షన్లో కూడా విజిట్ చేసి ఉండే. సో ఈ 18 నెలల్లో మేము ఇచ్చిన schemes, example important ration cards, సన్న బియ్యము, ఇందిరమ్మ ఇల్లు, దాంతోపాటు ఇక్కడ కొన్ని సీసీ రోడ్లు, కొన్ని డ్రైనేజీలు, స్లమ్లలో చాలా ఇబ్బంది ఉండే, ఎలక్ట్రికల్ షిఫ్టింగ్స్, ఇవి మేజర్ వనపర్తి పబ్లిక్లో చాలా అవసరం. సో అంతకు ముందు చేసిందంతా 4 బిల్డింగ్లు కట్టి డెవలప్మెంట్ అనుకున్నారు. సో నేను ఒక అధికారుల మీటింగ్ పెట్టింటి నేను మా ఆఫీస్లో. కాంగ్రెస్ అంటేనే గల్లీలు, కాంగ్రెస్ అంటేనే స్లమ్ ఏరియా డెవలప్, కింద నుంచి మేము పోతాం మేము. సో ఆ దానిలో భాగంగానే మేము ఇచ్చిన ప్రోగ్రామ్స్ ఏమి ఇంప్లిమెంట్ అయినాయి, సో ఫర్దర్ ఏం కావాలి, దానిలో భాగంగానే ఈరోజు నాకు అర్థమైంది రెండో వార్డులో మా మాజీ కౌన్సిలర్స్, మా టౌన్ ప్రెసిడెంట్, మా వార్డ్ ఇన్ఛార్జీలు మేము అందరం కలిసి తిరిగి ఉండే. సో స్పెసిఫిక్గా నాకు అర్థమైంది అక్కడక్కడ ఇద్దరు ముగ్గురు ఇందిరమ్మ ఇల్లు బెనిఫిషియర్స్ అంటే గవర్నమెంట్ నుంచి శాంక్షన్ అయి ఉంది. సో వాళ్ళకి అన్నదమ్ములకు ప్లేస్ తక్కువ ఉండడం వల్ల 22 yards, 30 yards, 40 yards ఆ కన్ఫ్యూజన్లో ఉండే. నేను కలెక్టర్తో మాట్లాడి G+1 అనేది క్లియర్ చేపిస్తాం. దాంతోపాటు కొంతమంది అసలు వాళ్ళ ప్లేస్ కూడా లేకుండే, అట్లాంటి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు వద్దు మాకు, మీరు ఇచ్చిన మాకు ప్లేస్ లేదు, మేము కట్టుకునే స్తోమత లేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలన్నారు. అది దృష్టిలో పెట్టుకున్నాం. అది కాకుండా అక్కడక్కడ పాత కాలంలో వేసిన ఐరన్ కరెంట్ పోల్స్ ఉన్నాయి, ఆ వైర్ షిఫ్టింగ్ ఉన్నాయి, ఆ కేబుల్స్ అంతా కిందకు ఉన్నాయి, అవి కూడా షిఫ్ట్ చేయాలి. అది మా నాయకులకు అందరికీ చెప్పినాం, ఇమ్మీడియట్గా ఒకసారి అన్ని రెడీ చేసిస్తే స్పెషల్ డ్రైవ్ కింద డిఈ ఎలక్ట్రికల్, ఎస్సీ ఎలక్ట్రికల్ వాళ్ళు విజిట్ చేయించి, దాంతో పాటు ఇంకా కొన్ని కొన్ని మా సన్న బియ్యం తినే బెనిఫిషియర్స్ కానీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన బెనిఫిషియర్స్ కానీ వాళ్ళందరినీ మేము పలకరించినాం. వాళ్ళంతా చాలా హ్యాపీగా ఉన్నారు. సో మిమ్మల్ని గెలిపించుకున్నాం, గుండెలో పెట్టుకున్నాం, మీరు మాకు ఇవన్నీ పనులు చేయాలని మా వాళ్ళు అడిగారు. సో వాళ్ళకి అదే చెప్పారు, మీరు గెలిపించినందుకే మేము ఇంతకన్నా ఎక్కువ పని చేస్తున్నాం. రాబోయే రోజులలో మా ఇందిరమ్మ రాజ్యం, రేవంత్ రెడ్డి గారి సర్కారు, కాంగ్రెస్ పార్టీ, మీరు గెలిపించిన మీ బిడ్డ మేఘారెడ్డి ఉన్నాడు కాబట్టి అట్లనే ఆయనకు తోడుగా కౌన్సిలర్స్ను, మున్సిపల్ చైర్మన్లు, సర్పంచ్లను, ఎంపీటీసీలను అందరినీ గెలిపించిస్తే ఇంకా ఎక్కువ డెవలప్ చేస్తామని ప్రజలు చెప్తున్నారు.
ఎంప్లాయ్.
సో మన మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు 60,000 ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చినాం. 1,50,000 ప్రైవేట్ ఉద్యోగాలు ఇచ్చినాం. దానికి సంబంధించి ఇంకా ఏమైనా ఉంటే ఇక్కడ మెడికల్ కాలేజ్ కానీ, గవర్నమెంట్ కాలేజ్ కానీ, పార్ట్ టైం కాంట్రాక్ట్ జాబ్స్ ఉంటే దాంట్లో కూడా చేస్తామని చెప్పినాం. అది కొంతమంది మీరు ఎగ్జామ్స్ రాయాలి. ఎగ్జాంపుల్ చిన్న అంటే ఒకరిద్దరు అనీజీగా మాట్లాడడం వల్ల దానికి కారణం ఏంటంటే అన్ని రికమెండేషన్స్తో అయితే అనుకుంటారు, 100% కాదు.
అనుకుంటారు.
మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు 37,000 మంది టీచర్స్కు ట్రాన్స్ఫర్లు చేసినాం, 12,000 మందికి ప్రమోషన్స్ ఇచ్చినాం, 60,000 మంది ఉద్యోగాలు ఇస్తే ఎక్కడ ఏ ఎమ్మెల్యే, ఏ మంత్రి, సీఎం గారు ఎక్కడ మేము ఇన్వాల్వ్ కాకుండా అంత సిస్టమేటిక్గా చేస్తున్నాం.
ఇన్వాల్వ్ కాలేదు.
ఏదైనా చదువును నమ్ముకున్నాలి, వాళ్ళ టాలెంట్ని నమ్ముకోవాలని చెప్తున్నాం.
అయితే సీఎం గారు
సీట్ అనేది district employment exchange digital employment exchange office.
digital digital employment.
So నేనే మొన్న మన కలెక్టరేట్లో ఓపెన్ చేసినాం.
అవును.
దాన్ని ఎక్కడైతే పబ్లిక్ మూవ్మెంట్ ఉంటుందో అన్ని దగ్గర పోస్టర్ వేయమని చెప్పినాం. చదువుకున్న ఉద్యోగాలు 20,000 కంపెనీస్, కార్పొరేట్ కంపెనీస్లో దాంట్లో రిజిస్టర్డ్ అయి ఉంటాయి.
అవును.
దాంట్లో నేను ప్లంబర్ ఉంటా, నేను ఎలక్ట్రీషియన్ ఉన్నా, నా రిలేటెడ్, నా సబ్జెక్టు, నా ప్రొఫెషన్ దానిలో ఎంట్రీ చేసేస్తే ఆ కంపెనీలు వాళ్ళే ఇంటర్వ్యూ పిలిచి ఉద్యోగాలు ఇచ్చేదాన్ని సీఎం గారు చాలా ఇంపార్టెంట్ స్కీమ్ అది.
రిజిస్ట్రేషన్.
సో దానిలో మా వనపర్తి యువకులందరినీ, వనపర్తికి సంబంధించిన రకరకాలు చేసుకున్న వాళ్ళందరినీ ఇన్వాల్వ్ కావాలని నేను రిక్వెస్ట్.
అయితే మనం
పెద్ద మొబైల్సే ఉంటాయి కాబట్టి. సో మీరు అన్నట్లు అంతకుముందు ఒకటి జాబ్ మేళ మా మల్లురవి గారి ఆధ్వర్యంలో పెట్టుండే, అట్లనే మా క్యాంప్ ఆఫీస్లో మళ్ళీ ఒకటి పెట్టేసి ఒకటి రెండు రోజులు అందరికి అవేర్నెస్ పెట్టేసి ఒక ఎంప్లాయీ నేను అక్కడ పెట్టేసి ఎట్లా రిజిస్టర్ చేయాలనేది కూడా మా క్యాంప్ ఆఫీస్లో నేను పెడతా తప్పకుండా. మీరు అన్నట్లు ఆ ప్లేస్లోకి వచ్చేసరికి వాళ్ళు మాకు ప్లేస్ ఉందని అప్లై చేస్తున్నారు. సో వాళ్ళ ఇంట్లో నలుగురు అన్నదమ్ములు ఉంటారు. ఆ నలుగురు అన్నదమ్ములు పంచుకునేసరికి 100 గజాలు ఉంటే ఒక్కొక్కరికి 25 వస్తుంది. సో ఆ 25 వచ్చే క్రమంలో అధికారులు ఏం చేస్తారు, కనీసం 30 ఉండాలి, 40 ఉండాలి, 400 CFT minimum ఉండాలి, 600 CFT maximum ఉండాలి అనే కన్ఫ్యూజన్ అనేది వాళ్ళ అన్నదమ్ములను మాట్లాడుకోమని చెప్పినాం. ఇన్ కేస్ వాళ్ళకి అట్లా సెట్ కాకపోతే ఆ 100 గజాల్లో 50 50 G+1 G+1 కట్టుకుని అట్లా కూడా కన్సిడర్ చేస్తాం. గ్రామాల్లో మా ఇందిరమ్మ కమిటీ చేసిన ఉద్దేశం, జీవో ఇచ్చి ఆఫీసులు చేసిన ఉద్దేశం కూడా అదే. ఇందిరమ్మ కమిటీ సభ్యులు వాళ్ళ మా ఫలాని పేద బిడ్డలకు ఫలానా ఇల్లు కావాలని వాళ్ళు నాకు ఇస్తారు, నేను మా కలెక్టర్కి ఇస్తాను. ఆయన వెరిఫికేషన్ చేసుకుని అది ఎస్ are no correct ఉందా లేదా చెక్ చేసుకొని ఇస్తాం. ఇన్ కేస్ మార్చాలన్నా ఇందిరమ్మ కమిటీ మార్చాలన్నా ఎమ్మెల్యే విడతలుగా ప్లాన్ చేసారు మా మండల టౌన్ అధ్యక్షులు, మా లీడర్స్ అందరూ.
అవును. అవును.
సో ఆల్మోస్ట్ అన్ని వార్డులలో తిరుగుతాం. మ్యాక్సిమం 5 to 6 డేస్లలో 33 వార్డులు అయిపోతాం. సో నా దృష్టికి వచ్చినాయి, మా వాళ్ళ దృష్టికి వచ్చినాయి, అందరి దృష్టికి వచ్చినాయి, అంత క్లబ్ చేసేసి ఎక్కడెక్కడ అవసరం, స్లమ్లు ఏమైనా ఇంపార్టెంట్ ఉందా, ఒక 300-400 ఇండ్లు ఇస్తే మొత్తం పెండింగ్ ఉంటాయంటే తప్పకుండా ఇస్తాం 100%.
ఇప్పుడు
కౌన్సిలర్స్, మున్సిపల్ చైర్మన్, సర్పంచ్ అన్నీ అవుతాయి. అన్ని Local bodies within 1-2 మంత్స్లో అయిపోతాయి.
one by one.
సో దాంట్లో ఇప్పుడు మనం రిజర్వేషన్స్ చేంజ్ అవుతున్నాయి. ఎందుకు చేంజ్ అవుతున్నాయి? వాళ్ళు అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ 10 years మున్సిపల్ చట్టము, గ్రామీణ చట్టం చేసిపోయారు.
42.
నా అమెండ్మెంట్ మొన్న క్యాబినెట్లో ఇచ్చినాము. సో అది మళ్ళీ చేంజ్ చేయాలి రిజర్వేషన్. అదొకటి. అన్నిటికంటే చారిత్రక నిర్ణయం భారతదేశంలో ఎవ్వరు చేయండి మా రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి ద్వారా కులగణన చేసినాం.
42%.
కులగణన చేసినప్పుడు 42% మా పార్టీ మేము బీసీలో కమిట్ అయినాం. సో ఆ దాని ప్రకారం మేము అమెండ్మెంట్ చేసి నిన్న గవర్నర్కి పంపించినాం. సో పార్లమెంటుకు వాళ్ళు బీజేపీలు తొందర చేస్తే మంచిది, చేయకపోయినా మా అమెండ్మెంట్ ద్వారా తమిళనాడు లాగా మా స్టేట్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకొని మేము బీసీలకు 42% ఇచ్చి ఎలక్షన్ పోతాం.
ఆర్డర్.
వాళ్ళ కడుపులో విషయం పెట్టుకొని ఎవరైనా చేసిందంటే కర్ర కాల్చి వాత పెడతాం. వాళ్ళు ఆ డబుల్ బెడ్రూమ్లు ఏమైంది తెలుసు, పుట్టలు ఏమైంది తెలుసు, కొండలు ఏమైంది తెలుసు, తాళ్ళ చెరువులు ఏమైంది తెలుసు, అమ్మ చెరువులు ఏమైంది తెలుసు, మరి కుంటలు ఏమైంది తెలుసు, ఎర్ర పొలాలు కనిపిస్తే నల్ల పొలాలు కనిపిస్తే నల్ల మట్టి ఏమైంది తెలుసు, ఎర్ర మట్టి ఏమైంది తెలుసు, ఇంట్లో పనిచేసే వాళ్ళకి ఏమి ఇచ్చింది తెలుసు, తోటలో పనిచేసే వాళ్ళకి ఏమి ఇచ్చింది తెలుసు, పిఏలకు ఏమి ఇచ్చింది తెలుసు, పోలీసు వాళ్ళకి ఏమి ఇచ్చింది తెలుసు, అన్నీ మీకు తెలుసు.
మీరు ఎంక్వైరీకి ఆదేశ మీ అది
సో మళ్ళీ నాతో ఎందుకు చేపిస్తారు? మీకు ఎంక్వైరీ చేపిస్తున్నాం. ఆడ 86 200 సర్వే నెంబర్లో 500 బినామీ ప్లాట్ ఇచ్చింది, అది కూడా దక్కిపిస్తాం. ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కొంచెం బినామీలకు ఇచ్చిన అది కూడా తీసి లబ్ధిదారులకు ఇస్తాం. ఇవన్నీ చాలా పెద్ద ఉంది ఇదంతా. ఇది ఒక నెలలో ఒక 5 రోజులు బయటికి తీసే పని పెట్టుకున్నాం, 25 రోజులు డెవలప్మెంట్ చేసే పని. అధిష్టానం ఢిల్లీ నుంచి తీసుకున్న నిర్ణయం. సో భారతదేశం మొత్తం చేంజ్ చేస్తుంది, not only Telangana, not only Wanaparthy. అందరూ అయినప్పుడు వనపర్తి
తొందరలోనే మనకేమైనా కబురు వస్తుందా ఇక్కడ?
వస్తుంది. ఎందుకు బిఫోర్ నోటిఫికేషన్ డీసీసీలు, మండల కమిటీలు, వార్డు కమిటీలు, గ్రామ కమిటీలు చేసి పోవాలనేది కాంగ్రెస్ పార్టీ ఇంటెన్షన్. సో అది ఇంకా ఓవరాల్గా పార్టీ డిసిషన్ తీసుకుంటుంది కాబట్టి అధిష్టానం ఏం డిసిషన్ తీసుకుంటుంది వస్తుంది.